రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవాలన్నా, రిజర్వేషన్లను అనుభవించాలన్నా congress పార్టీని గెలిపించాలని టీజేఎస్ రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం విజ్ఞప్తి చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక నలంద డిగ్రీ కళాశాలలో టీజేఎస్, టీపీ, జేఏసీ ఆధ్వర్యంలో మహబూబాబాద్ నియోజకవర్గ congress ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ మద్దతుగా ఆయన మీడియాతో మాట్లాడారు. బీజేపీ ప్రభుత్వం వ్యవసాయాన్ని పూర్తిగా విధ్వంసం చేసిందని, ధరలు, పెట్టుబడి ఖర్చులు పెరిగాయని, ఆదాయం తగ్గిందని, కేంద్ర ప్రభుత్వం సబ్సిడీలకు కోత విధించిందని, పెట్రోల్ ధరలను పెంచడంతో వ్యవసాయం దెబ్బతిని రైతులకు వ్యవసాయం పెనుభారమైందని ఆరోపించారు.
ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి బలరాం నాయక్ గారి చేయి గుర్తు మీద ఓటు వేసి congress పార్టీని గెలిపించవలసిందిగా మేము కోరుతున్నాం. congress పార్టీ గెలుపు ఈసారి అవసరం. ఎందుకంటే వ్యవసాయాన్ని బీజేపీ పార్టీ పూర్తిగా విధ్వంసం చేసింది. పంటల మీద గుత్తాధిపత్యం కార్పొరేట్ రంగానికి అప్పజెప్పే ప్రయత్నం చేసి రైతులు కొట్లాడటంతో ఆ ప్రయత్నం కూడా ఆగిపోయింది. ధరలు, పెట్టుబడి ఖర్చులు పెరిగిపోయినాయి, ఆదాయం పడిపోయింది, ప్రభుత్వం సబ్సిడీలను కోతబెట్టింది. వీటన్నింటి వల్ల ఇంకా వ్యవసాయం నడవదు అని పెనుభారంగా మారి ఒక సంక్షోభంలో రైతు చిక్కుకున్నాడు. ఈ స్థితి నుంచి బయటపడటానికి మరి congress పార్టీ ప్రత్యామ్నాయాలను ప్రతిపాదిస్తున్నది. కనీస మద్దతు ధరను చట్టబద్ధం చేస్తామని కూడా, ఒక హక్కుగా పొందే అధికారం కల్పిస్తామని కూడా హామీ ఇస్తున్నారు. అదేవిధంగా బీజేపీ రాజ్యాంగాన్ని కూడా మార్చిపారేసి ప్రజలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను తుంగలో తొక్కి కార్పొరేట్ రంగానికి ఎదుగుదలకు ప్ర ప్రయత్నించాలనే నిర్ణయంతో ఉన్నది. అందుకని మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవాలన్నా ఇవాళ మన భారతదేశంలో వ్యవసాయ రంగం అత్యధిక ప్రజానీకానికి మూలాధారమైన.